Baahubali లాంటి సంచలన విజయం తరువాత దర్శకధీరుడు rajamouli దర్శకత్వంలో Ntr, Ram Charan లాంటి మాస్ హీరోలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న భారీ మల్టీస్టారర్ చిత్రం Rrr. సుమారు 300 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాత డివివి దానయ్య నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఒక భారీ షెడ్యూల్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో రెండవ షెడ్యూల్ను జరుపుకుంటోంది. మొదటి షెడ్యూల్లో Ntr మరియు Ram Charan పై భారీ పోరాట సన్నివేశాలు తెరకెక్కించారు rajamouli. సుమారు 250 కెమెరాలతో ఈ సన్నివేశాన్ని అద్భుతంగా తెరకెక్కించారట. ఇప్పటికీ హీరోయిన్లు ఖరారు కాని ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. అయితే తాజాగా ఈ చిత్రానికి సంబంధించి రోజుకో వార్త అభిమానులను ఆనందంలో ముంచెత్తుతోంది. మరో నెల రోజుల్లో Rrr కి సంబంధించి పూర్తి వివరాలను అధికారికంగా ప్రకటించబోతున్నారట. మార్చి 27న mega power star Ram Charan పుట్టినరోజు సందర్భంగా Ram Charan కి సంబంధించిన ఫస్ట్ లుక్ మరియు టీజర్ ను విడుదల చేయబోయే అవకాశం ఉందట. ఇది మెగా అభిమానులకు పండుగ లాంటి వార్తే అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఏప్రిల్ నెలాఖరులో జూనియర్ Ntr కి సంబంధించిన ఫస్ట్ లుక్ మరియు టీజర్ ను కూడా విడుదల చేయబోతున్నారట. ఒకేసారి మెగా అభిమానులు మరియు నందమూరి అభిమానులకు మంచి కిక్కిచ్చే న్యూస్ అని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అధికారికంగా ఖరారు కావాల్సి ఉంది. ఇందులో జూనియర్ Ntr లుక్ సరికొత్తగా ఉండబోతోందట. భారీ శరీరంతో ఈ సినిమాలో కనిపించబోతున్నారట. Ram Charan మాత్రం ఇందులో మామూలుగానే ఉండబోతున్నాడని సమాచారం. దేశభక్తి కలిగిన పవర్ఫుల్ పోలీస్ అధికారి పాత్రలో Ram Charan ఎంతో పవర్ఫుల్ గా కనిపించబోతున్నారు. ఇందులో Ram Charan పేరు రామరాజు అని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ చిత్రంలో Ntr మరియు Ram Charan సరసన నటించబోయే హీరోయిన్లను ఎంపిక చేసే విషయంలో rajamouli చాలా బిజీగా ఉన్నారట. ఇక ఈ సినిమాలో విలన్ గా బాలీవుడ్ నటుడు అజయ్ దేవ్గన్ ను సంప్రదించినట్టు సమాచారం. అజయ్ దేవ్గన్ గతంలో బాలీవుడ్ లో విడుదలైన rajamouli ఈగా సినిమాకు సుదీప్ పాత్రకి డబ్బింగ్ చెప్పారు. కాబట్టి ఆ చొరవతోనే rajamouli Rrr లో నటించేందుకు అజయ్ దేవ్గన్ ను సంప్రదించారట. కానీ అజయ్ దేవ్గన్ ఆ పాత్రను సున్నితంగా తిరస్కరించినట్టు సమాచారం. అయితే ఈ సినిమాలో విలన్ గా అజయ్ దేవ్గన్ బదులు అక్షయ్ కుమార్ ని సంప్రదించారట rajamouli. అక్షయ్ కుమార్ ఈ సినిమాలో విలన్ గా చేయడానికి ఒప్పుకున్నట్టు సమాచారం. మరి వీటి గురించి పూర్తి వివరాలు అధికారికంగా ఖరారు కావాల్సి ఉంది. దర్శకధీరుడు rajamouli దర్శకత్వంలో Ntr Ram Charan ల కాంబినేషన్ లో వస్తున్న Rrr పై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
TELUGU సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.